Praise the lord. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో
జనవరి ఎనిమిదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తి పరచువాడు ఆయనే. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన యెహోవా తాను సృష్టించిన సృష్టికి మేరలను సరిహద్దులను ఏర్పరిచి ఉన్నాడు. ఆయన సృష్టికే కాదు, ప్రకృతికి కూడా హద్దులను కాలములను పెట్టి ఉన్నారు. అలాగే మనకు కొన్ని సరిహద్దులను పాటించమని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఆయన పెట్టిన సరిహద్దుల నుండి తప్పిపోకుండా మనలను గాడిలో పెట్టి రక్షించువాడు ఆయనే. గనుక మన సరిహద్దులలో మనం ఉండి సమాధానముతో ఆయన కృపలను పొందాలి. మానవ నైజంలో ఆయన నియమించిన సరిహద్దుల నుండి వేరే అయిపోతే సైతాను యొక్క వలలో చిక్కబడిపోతాము. అట్లా కాక ఆయన మన సరిహద్దుల మేరలను నియమించిన వాడు గనుక ఆ సరిహద్దులలోనే సమాధానము కలిగి ఉండాలి. అయితే ఆయనే తన చిత్తము చొప్పున సరిహద్దులను చెరిపేసేవాడు. సరిహద్దు అనేది మనకు ఆయన ఏర్పరిచిన దానిని బట్టి ఉంటుంది. అయితే దేవుని సరిహద్దులు చెరిపి విశాలపరిచి పరచడం ఆయన ఇచ్చే బహు బహుమతి అయి ఉంటుంది. ఆ హద్దులలో మనం ఉండి దేవునికి ముద్దుగల వారసులముగా సమాధానము కలిగి యేసుక్రీస్తు యొక్క బాహువులో మనం సంరక్షించబడాలి. గోధుమ గింజ భూమిలో పడి కుళ్ళిపోయినను మొలిచెను, అది పాడైపోయింది కదా అని పారవేయబడును, వెలివేయబడును. కానీ అది మరలా మొలకెత్తి మంచి ఈవులుగా మంచి పంటగా కొంతమునిచ్చును. కావున మంచి గోధుమల వంటి ఆశీర్వాదములతో తృప్తిపరిచి త్రియేక దేవుని కృపలో నిరంతరము నిలిచి ఆయన ఇచ్చి మంచి సమాధానమును మంచి గోధుమల వంటి ఆశీర్వాదములతో తృప్తి పొందుదుము గాక. ఆమేన్.
ప్రార్థన. మా ప్రియమైన రక్షక, మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములతో నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు పొందే గొప్ప స్థితి దయచేయుము. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభసూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్ని ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము.
ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
స్తుతించి పాడెదం స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదం ఉదయ సాయంత్రము.